Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు మరికొన్ని డిజైన్స్తో ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వేసినవి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి ఎంగేజ్మెంట్ బ్లౌజు అండ్ మిగతా టూ శారీస్ ఫంక్షన్ వేర్వి, కానీ డిజైన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. నేను మార్నింగ్ స్టేటస్లో పెడితేనే నాకు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మగ్గం వర్క్ డిజైనా అండ్ లైన్స్ వేశాను ఫ్రెండ్స్ ఒక కస్టమర్కి. ఆ కస్టమర్కి లైన్స్ చాలా బాగున్నాయి. ఆ లైన్ గురించి కూడా నాకు ఫోర్ మెంబర్స్ దాకా నాకు మెసేజ్ చేశారు, మగ్గం వర్క్ లైన్ పుష్ప చాలా బాగుందని. కాదు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అంటే ఏంది అంత నైస్గా ఉందన్నారు. నిజంగా నాకు చాలా బాగా నచ్చినాయి ఆ లైన్స్. అసలు ఇవాళ పెట్టిన డిజైన్స్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ శారీ చూద్దాము. ఇది మంగళగిరి పట్టు, బాగుంది కదా. సంపంగి రంగు అండ్ గోల్డ్ కలర్ వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు ఇది ఇచ్చారు, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మీకు తెలుసు కదా, మంగళగిరి పట్టు అంటే కొంచెం తక్ పల్చగా ఉంటుంది, అందుకని నేను బయట క్లాత్ సజెస్ట్ చేశాను. ఓకేనా? ఏం క్లాత్? కాంట్రాస్ట్ కలర్. పళ్ళు ఏ క్లాత్ వచ్చిందో, పళ్ళు ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు ఆ కలరే కాబట్టి నేను సేమ్ కలర్ సజెస్ట్ చేశాను. చాలా బాగుంది వర్క్ కూడా, సింగిల్ కలరే ఫ్రెండ్స్. ఎందుకంటే సంపంగి రంగు గోల్డ్ రెండు ఈక్వల్గా ఉన్నాయి, వేరియేషన్ అనేది తెలియట్లా. మనం ఏ డిజైన్ వేసినా కూడా వేరియేషన్ అనేది తెలియదు. ఇటువంటి శారీస్కి నేను ఈ డిజైన్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ ఏమో శారీ కలర్ తీసుకున్నాను, బార్డర్ కలర్ ఏమో గోల్డ్ కలరు ఈ పక్కన లీవ్స్కి తీసుకున్నాను, మధ్యలో కుందన్స్ అంటించాను. ఫ్లవర్ కూడా చూసారా ఎంత బాగుందో, ఫ్లవరు చాలా నీట్గా ఉంది. ఇది ఫస్ట్ టైం ఫ్రెండ్స్ బుటీ వేయడం. ఈ మోడల్ బుటీ బాగుంది. నిన్న వేరే కొత్త డిజైన్స్ వచ్చినాయి, దాంట్లో బుటీ బాగుంది. బాగుంది కదా ట్రై చేద్దామని వీళ్ళ బ్లౌజ్కి ట్రై చేశాను, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఓవరాల్గా చూద్దాం ఎలా ఉందో. బాగుంది కదా ఫ్రెండ్స్. బుటీ వేయటం వల్ల మనకి ఆల్ ఓవర్ బ్లౌజ్ లాగా ఉంది మొత్తం. ఓకేనా? మనకి ఫ్రంట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. హ్యాండ్ అయితే ఇంకా వాళ్ళది టెన్ ఇంచెస్ హ్యాండ్, వాళ్ళు ఎల్బో హ్యాండ్ బాగా అలవాటంట, అందుకని టెన్ ఇంచెస్ పెట్టుకున్నారు. ఇంకా లైన్స్ సజెస్ట్ చేశాను, బాగుంది కదా లైన్స్. బార్డర్ వచ్చింది, ఈ మధ్యలో కూడా ముడి ముడిగా ముడి కుట్టులాగా వచ్చింది శారీ కలరు. అవుట్ లైన్స్ ఏమో జరీ తీసుకున్నాను, బాగుంది కదా. ఇలా చూసిన దాని మీద మనం కుట్టించుకుంటే ఇంకొంచెం లుక్ వస్తుంది.
ఇప్పుడు వేరే శారీ చూద్దాము. ఇప్పుడు ఆల్ ఓవర్ బ్లౌజ్ చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇదిగోండి శారీ. ఇది మంచి రెడ్ కలర్, మంచి పండు మిరప రంగు అంటారు కదా, ఆ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. బాగుంది కదా. Silver and light gold, light చాలా లైట్ గోల్డ్ అండ్ సిల్వర్ ఇచ్చారు. ఇంకా ఈ శారీకి వాళ్ళు ఆల్ ఓవర్ డిజైన్ సజెస్ట్ చేసా సెలెక్ట్ చేశారు ఫ్రెండ్స్. ఎంగేజ్మెంట్ బ్లౌజు చాలా బాగుంది. దీంట్లో క్లాత్ బాగాలేదు, నేను ఇంకా బయట క్లాత్ తీసుకోండి అని చెప్పాను, వాళ్ళు తీసుకొచ్చారు బయట క్లాత్. ఎంత బాగుందంటే శారీ కలర్ కాంబినేషన్ అదంతా ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఈ అవుట్లైన్ చూసారా, సిల్వర్ కలర్ అవుట్లైన్ ఎంత నీట్గా దోస విత్తనం టైప్ వచ్చింది. దాని మధ్యలో నేను గోల్డ్ బారు బారు కుందన్స్ పెట్టాను, రౌండీ కాకుండా. ఆ షేప్ ఏంటంటే దోస విత్తనం షేప్ కదా, అందుకని సేమ్ ఆ షేప్లోనే ఫిలప్ అవ్వాలని ఆ షేప్ తీసుకొని స్టిక్ చేశాను అనమాట. ఈ ఫ్లవర్ కూడా చూసారా, ఫ్లవర్ పెటల్కి కూడా అంటించాను. బాగుంది కదా. ఓవరాల్గా చాలా లుక్గా ఉంది డిజైన్. చూడండి ఒక్కసారి దగ్గరికి వచ్చి చూడండి. బ్యాక్గ్రౌండ్ గ్రీన్ అయ్యేటప్పటికి డార్క్ గ్రీన్ కదా, దాని మీద మంచి red and light gold and silver తీసుకున్నాను. మూడిటి కాంబినేషన్తో ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకోటి మెయిన్ పాయింట్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇక్కడ వరకే అసలు మామూలుగా డిజైను, వాళ్ళది లెంత్ కొంచెం ఎక్కువగా ఉంది, మళ్ళీ ఇక్కడ బోసిగా కనపడిద్ది, కొంచెం ప్లెయిన్గా ఉంటుంది అని చెప్పేసి వేరే డిజైన్లో డిజైన్ తీసుకొచ్చి ఇక్కడ వేశాను. కింద మనకి బోర్డర్గా వస్తుంది, వీపుకి మనకి బోర్డర్గా వస్తుంది. బాగుంది. ఇది వేయటం వల్ల కొంచెం లుక్ వచ్చింది. అంటే అందరి బాడీస్ మెజర్మెంట్స్ ఒకేలాగా ఉండవు కదా, ఇక్కడ వరకే డిజైన్ ఇచ్చాడు, నేను ఇది ఎగస్ట్రా వేశాను. ఇదేంటంటే మనం ఇట్లా కంటే కుట్టించుకుంటే మనకి ఎక్కడ గ్యాప్ అనేది కనపడకుండా మొత్తం ఫిలప్ అయిపోయింది. ఇదంతా మొత్తం బాడీ అంతా చక్కగా వచ్చేసింది, ఎక్కడ మనకి గ్యాప్స్ అనేది కనిపించదు. ఫ్రంట్ చూద్దాం రండి. ఇలా ఫ్రంట్ ఇచ్చాడు. ఫ్రంట్ కూడా చక్కగా బార్డర్ టైపు దోస విత్తనం టైప్ షేప్స్ వచ్చినాయి అండ్ ఫ్లవర్స్ వచ్చినాయి, క్రీపర్స్ వచ్చింది. అండ్ హ్యాండ్ కూడా వీళ్ళది వచ్చేటప్పటికి సెవెన్ అండ్ హాఫ్ హ్యాండ్, అందుకని ఇట్లా వేశాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ డిజైన్ మనం ఏ కలర్ కాంబినేషన్తో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఫ్లవర్స్ వస్తాయి, ఆ లీవ్స్ వస్తాయి అండ్ క్రీపర్స్ వస్తాయి. బాగుంటుంది ఈ డిజైన్. బాగుంది కదా.
ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. రేట్స్ వచ్చి చాలా రీజనబుల్ ఆఫర్ పెట్టాను నేను. చేయించుకునే వాళ్ళు ఉంటే త్వరగా చేయించుకోండి. మనం ఇప్పుడు ఇంకొక డిజైన్ చూద్దాము. ఓకే ఫ్రెండ్, ఇది మరొక శారీ, దాని డిజైన్ చూద్దాము. చూసారా, శారీ కూడా బాగుంది, పెసర రంగు అండ్ టిష్యూ వచ్చింది friends, gold tissue and gold colour border వచ్చింది. దీనికి ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చినాయి కదా. నేను ఫ్లవర్ డిజైన్ సెలెక్ట్ చేశాను, కొత్త డిజైన్ ఫ్రెండ్, చాలా బాగుంది. అదేంటంటే రేడియం ఫ్లవర్స్ లాగా వస్తుంది, చాలా బాగుంది. ఇదిగో చూడండి, నెక్ షేప్ చూసారా, నెక్ షేప్ కూడా అటు స్క్వేరు కాదు అటు రౌండ్ కాదు, బాగుంది, డిఫరెంట్గా ఉంది. నెక్ షేప్ కూడా చాలా బాగుంది చూడండి. చూసారా ఫ్లవర్ కూడా ఎంత బాగుందో. ఫ్లవర్ లోపల మళ్ళీ గోల్డ్ వచ్చింది, ఇక్కడ అలానే వచ్చింది, లీవ్స్ వచ్చినాయి చక్క మూడు మూడు చిన్న చిన్న ఫ్లవర్స్, చాలా ముద్దుగా ఉన్నాయి ఫ్లవర్స్ కూడా. సరే ఎంత బాగుందో డిజైన్. ఈ బుట్టి కూడా వేరే డిజైన్లో బుట్టి ఫ్రెండ్, బాగుంది, చిన్న బుట్టి నైస్గా ఉందని చెప్పేసి వేశాను. చూడండి ఒక్కసారి డిజైన్ చూడండి ఎట్లా బాగుంది కదా. వీళ్ళది పెసర రంగు శారీ కాబట్టి నేను ఈ పెసర రంగు గోల్డ్ సిల్వర్తో హైలైట్ చేశాను. సేమ్ ఈ డిజైన్సే మీరు సెలెక్ట్ చేసుకునే డిజైనేను. అండ్ కలర్స్ ఇవే రావు ఫ్రెండ్స్. కొంతమంది పాప ఈ కలర్స్ మా దానికి కూడా వస్తాయా అని తెలియక అడుగుతున్నారు. మీ మీ శారీని బట్టి మేము కలర్స్ చేంజ్ చేస్తాం. ఓన్లీ మీరు ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకోవటమేను. మేము మీ శారీలో ఏమేం కలర్స్ వచ్చినాయి, ఏం కలర్ అయితే మనకి హైలైట్ అవుతుందో నేను ఆ కలర్ వేస్తానన్నమాట. మీరు ఓన్లీ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ కూడా చాలా బాగుంది. ఓకేనా, ఇంకా హ్యాండ్ చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఇందా చెప్పా కదా మగ్గం వర్క్ లైన్ ఆఫ్ పుష్పాన్ని నాకు పర్సనల్లో మెసేజ్ చేశాను. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. అసలు చా నాకు బాగా నచ్చింది. లైన్స్ ఇప్పటి వరకు చాలా వేశాను, అన్ని లైన్స్లో ఈ లైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మగ్గం వర్క్ ఫినిషింగ్ వచ్చింది చూడండి ఎంత బాగుందో అసలు వర్క్ మాత్రం. ఈ ఫ్లవర్ చూసారా, రేడియం ఫ్లవర్ లాగా షైనింగ్ వస్తున్నట్టుంది. లో బయట పెటల్స్ ఫైవ్ పెటల్స్, మళ్ళీ లోపల లైట్గా సిల్వర్ జరీ ఇచ్చాను. మళ్ళీ లోపల చిన్న ఫ్లవర్, ఐదు రెక్కల ఫ్లవరు, ఐదు రెక్కల ఫ్లవర్ గోల్డ్ ఇచ్చాను. ఎంత బాగుందో కదా, రేడియం ఫ్లవర్ లాగా ఉంది. మీకు ఇట్లా ఫోన్లో కంటే విడిగా చూస్తే ఆ పూలు కదులుతున్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంది చూడండి. లైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చిన్న డైమండ్ షేప్ వచ్చింది లైను. మళ్ళీ ఇటు ఇటు మగ్గం ఫినిషింగ్ లాగా జర్దోసి లాగా వచ్చింది, చాలా బాగుంది చూడండి.
సరే, ఇవి టూ హ్యాండ్స్. ఇదిగోండి, ఇదొక హ్యాండ్, అదొక హ్యాండ్. మనం మీకు గనక ఈ లైన్స్ నచ్చితే ఫ్రెండ్స్, ఈ బార్డర్ మనం వేరే బార్డర్ వేసుకొని ఈ లైన్స్ దాని మీద వేసుకోవచ్చు. మనం ఈ లైన్స్ కూడా వేరే డిజైన్ లైన్స్ అనమాట. బాగుందని చెప్పేసి ట్రై చేశాను, ఎక్సలెంట్గా ఉంది. మీకు కనుక లైన్స్ నచ్చినా, డిజైన్ నచ్చినా, ఈ డిజైన్కి ఈ లైన్స్ వస్తాయని లేదు, ఈ ఈ లైన్స్కి ఈ డిజైన్ వస్తుందని లేదు. మనం ఏదైనా మాడిఫై అనేది చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ డిజైన్స్ చాలా బాగున్నాయి కదా. ఇవాళ డిజైన్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఇట్లానే మంచి మంచి డిజైన్స్ మీరు చక్కగా రోజు చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొన్ని మంచి డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.